దీనికి అసోసియేషన్కి రిజైన్ చేశారు, వెళ్ళిపోయారు వాళ్ళు తప్ప ఎవరు ఓపెన్గా మాట్లాడట్లేదు. టాలీవుడ్లో అసలు ఇది ఇలాంటిది ఉందా లేదా అన్నది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. గతంలో టాలీవుడ్లో కమిటీ వేశారు 2019లో, 2018లో గొడవ జరిగింది. 2019 ఏప్రిల్లో తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి రామ్మోహన్ రావు గారి ఆధ్వర్యంలో కమిటీ వేశారు ఇక్కడ కూడా. ఆ కమిటీ నివేదిక ఏమైపోయిందో ఇప్పటికీ తెలియదు. అయితే కొంతమంది రచయితలు మాట్లాడటం ఏంటంటే ఆ కమిటీ ముందుకు వచ్చినటువంటి చాలామంది ఫాల్స్ అలిగేషన్స్ చేశారు, అందువలన ఏం నివేదిక రాస్తాం అని చెప్పి పక్కన పెట్టేశారు అన్న టోన్లో మాట్లాడుతున్నారు. కానీ ఫాల్స్ అలిగేషన్స్ అని ఎలా అంటారు అనేది ఒక గొడవ. రెండోది, చాలామంది ఇలాంటివి ఏదైనా పెడితే దీన్ని ఒక సాకుగా తీసుకుని చాలామంది వస్తారు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేసేస్తారు, అంటే పర్సనల్ అటాక్స్ పెరుగుతాయి అని మాట్లాడుతున్నారు. ఒకటి వాస్తవం చాలా స్పష్టంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ వచ్చినప్పుడు కూడా ఇదే మాట్లాడారు చాలామంది. ఇది మిస్యూజ్ అవుతుంది, చాలామంది కావాలని వాంటెడ్గా కక్ష సాధింపులో భాగంగా అవతల వాళ్ళ మీద కేసులు పెట్టేస్తారు అని. అలాగే ఇప్పుడు ఆడపిల్లలు వెళ్ళి కేసులు పెడతారు అనేది మాట్లాడితే, అంటే ఒక బాడీ వేస్తే ఎలా ఉంటుంది, ఇండస్ట్రీకి సంబంధించి ఒక బాడీ వేసి దానికి పవర్ ఇచ్చి, అంటే సమన్ చేసేటువంటి పవర్ ఇచ్చి ఒక బాడీని ఇచ్చి ఎవరినైనా సరే ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఎవరి మీద అయితే కంప్లైంట్ వచ్చిందో వాళ్ళని సమన్ చేసి పిలిపించి మాట్లాడే అధికారాలు ఉన్నటువంటి ఒక వ్యవస్థని కనుక ఏర్పాటు చేస్తే అది చాలామంది దాన్ని సాకుగా తీసుకుని అవతల వాళ్ళని, అంటే బిగ్ ఆర్టిస్టుల్ని బెదిరించే ప్రమాదం ఉంటుంది అన్న టోన్లో కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది స్పష్టంగా. అందుకని ఇది కొంచెం సీరియస్గా పట్టించుకోవాల్సిన విషయం. అంటే రాధిక గారు మాట్లాడింది, ఎవరికి వాళ్ళు రజనీకాంత్ లాంటి స్థాయి వాళ్ళు, చిరంజీవి లాంటి స్థాయి వాళ్ళు అసలు మాకేం పట్టదు, మాకేం సంబంధం లేదు అన్న టోన్లో వ్యవహరించడం కాకుండా కొంచెం సీరియస్గా దీన్ని పట్టించుకుని ఇండస్ట్రీలో ఇది జరుగుతోంది, దీన్ని తప్పనిసరిగా అడ్రస్ చేయాల్సి ఉంటుంది.
Right sir.
అడ్రస్ చేసి వాళ్ళ ఇష్యూ వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకి తెలుసా తెలీదా, ఇలాంటిది ఉందా లేదా, ఉంది అంటే వాళ్ళ నోటీస్కి వచ్చి ఉంటే ఉంది అని చెప్పాలి, లేదు అంటే వదిలేయాలి, మాకేం సంబంధం లేదు, అసలు ఇండస్ట్రీలో ఇలాంటిది ఉండదు అనైనా మాట్లాడాలి. ఆల్రెడీ తెలుగు ఇండస్ట్రీ నుంచి సమంత గారు ఇంతకుముందు స్పందించారు. ఆవిడ కూడా గతంలో ఏదో కమిటీ వేసినట్టే ఉన్నారు, ఆ కమిటీ నివేదిక ఏమైంది అన్న టోన్లో ఆవిడ మాట్లాడారు.
దీని మీద అందరూ కూడా మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆవిడ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది.
అవును.
ప్రభుత్వం కూడా ఒక సబ్ కమిటీ వెయ్యాలి అని చెప్పేసి తెలంగాణ ఇక్కడ టాలీవుడ్కి సంబంధించి కూడా ఆవిడ మాట్లాడడం జరిగింది. సో సమంత అన్నట్లుగా ఒక సబ్ కమిటీని వేయడం వల్ల ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు చూసాం, పెద్దగా వచ్చినటువంటి మార్పులు ఏం కనిపించలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేస్తే ఈ పరిస్థితి నుంచి అధిగమించవచ్చా ఈ కమిటీల వల్ల?
అంటే ఇది ఏదైనా ఒక సమన్ చేసేటువంటి ఎవరి మీదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళని సమన్ చేసి, అవసరమైతే నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి వాళ్ళని పిలిపించగలిగినటువంటి ఒక నిర్మాణం ఉండాలి. ఒక చట్టబద్ధమైనటువంటి నిర్మాణం ఉండాలి. ఆ నిర్మాణం ఉండాలంటే ప్రభుత్వాలు కలగజేసుకోవాలి. దీనిలో ఆల్రెడీ గతంలో సినిమాటోగ్రఫీ మంత్రి గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇంటర్ఫేర్ అయిన సందర్భంగానే ఆ కమిటీ వేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా సినిమాటోగ్రఫీ మంత్రి కలుగజేసుకుని ఆ రోజున ఏమైంది, ఆ రోజున కమిటీ వేశారు, ఏం జరిగింది అనేది అధికారికంగా బయటకు తీసుకొచ్చి ఇప్పటికైనా సరే అసెంబ్లీలో ఒక చర్చ జరిగి, నిజానికి ఇది భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి గొడవ. బెంగాల్ సినీ పరిశ్రమ నుంచి కూడా విమర్శలు వచ్చినాయి. ఈ హేమా కమిటీ నివేదిక చాలా చోట్ల కదలికలు తీసుకొచ్చింది. ప్రతి చోట ఎవరో ఒకళ్ళు ఓపెన్ అయ్యి బలానా డైరెక్టర్ నన్ను ఇబ్బంది పెట్టాడు, లేకపోతే బలానా హీరో నన్ను టార్చర్ పెట్టాడు, వచ్చి తలుపులు కొడుతున్నారు, ఇలా మాట్లాడారు చాలామంది. అందుకని దీన్ని ప్రభుత్వాలు పట్టించుకుని, కేంద్ర ప్రభుత్వం పట్టించుకుని అన్ని రాష్ట్రాల సినిమాటోగ్రఫీ మంత్రులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఒక చట్టం చేసి, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి, అంటే ఎవరైనా సరే ఇలాంటి ఎక్కడైనా కావచ్చు, ఏ పని ప్రదేశాల్లో, ఇది సినిమా పరిశ్రమ గురించి మాత్రమే పెట్టాలని నేను అంటలేదు. టోటల్గా వర్క్ ప్లేస్లో మహిళల పట్ల జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులకు సంబంధించి ఏ కంప్లైంట్ అయినా సరే, ఇప్పుడు ఫ్యామిలీ కోర్టు ఉంది, స్ట్రైట్గా వెళ్ళి వాళ్ళు అక్కడ కేసు వేస్తున్నారు. అలా మీరు సివిల్ కోర్టులు ఉన్నాయి, క్రిమినల్ కోర్టులు ఉన్నాయి, అలా ప్రత్యేకమైనటువంటి విభాగాలు దేనికి దానికి కోర్టులు ఉన్నాయి, ఏసీబీ కోర్టు ఉంది. ఇలాగే దీనికి కూడా ఒక ప్రత్యేకమైన కోర్టు పెట్టి ప్రతి చోట పెట్టి ఎవరైనా సరే ఎవరి మీదైనా కంప్లైంట్ ఉంటే స్ట్రైట్గా వెళ్ళి అక్కడ కంప్లైంట్ లాంచ్ చేసేలాగా ఉండాలి. కంప్లైంట్ లాంచ్ అయిన తర్వాత ఎవరి మీద అయితే కంప్లైంట్ లాంచ్ అయిందో వాళ్ళ